Hi friends, welcome to my channel. నేను మీ Bhaskar Naidu. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము మన గొర్రెలకు వచ్చాము. చూడండి ఎలా ఉందో, చాలా బాగా మేస్తున్నాయి. చూడండి, చాలా బాగుంది గడ్డి ఇక్కడైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా మేస్తున్నాయి, చాలా బాగా మేస్తున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా గొర్రెలు అయితే ఎలా మేస్తున్నాయి, చాలా బాగా గడ్డి ఉంది, చాలా బాగా మేస్తున్నాయి, గడ్డి అయితే బాగుంది. మనమైతే ఈరోజు గొర్రెలకు వచ్చాము. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, అయితే మన పొట్టేలు ఎలా ఉంది చూడండి, చాలా పెద్దది బాగున్నది. ఈ ఫోటోలో చూడండి, ఇదిగో మరి ఈరోజు అయితే మనము చూడండి ఫ్రెండ్స్, మన ఫోటోలు చూడండి ఎలా ఉన్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నాయి ఇక మన ఫోటోలు ఇదిగా బాగున్నది, ఈడొకటి ఉన్నది, ఈడొకటి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తుంటాం చూడండి.
మనం చూడండి ఫ్రెండ్స్, మన పొట్టేలు అయితే ఇలా ఉన్నది, గొర్రెల పొట్టేలు. ఇదైతే దాదాపు అంటే ఒక 60,000 చెప్పొచ్చు మనం దీని విలువ. చూడండి ఫ్రెండ్స్, మన యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి బాగా. మళ్ళీ మరి మరి మనం ఈరోజు అయితే మా అన్న లేనందుకు గొర్రెలకు వచ్చాము. చూడండి. అవులే అవులే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్న ప్రేక్షకులందరూ చూస్తున్న మన ఫాలోవర్స్ అయితే మన ఛానల్ని ఫేవరెట్ చేసుకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ ఇంకా ఎన్నో వీడియోలు, మంచి మంచి వీడియోలు చేస్తుంటారు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనము డైలీ మా అన్న వెళ్ళేవాడు, ఈరోజు నేను వచ్చాను మా అన్న ఊరికి వెళ్ళినందుకు. చూడండి ఇలా ఉంటాయి మన గొర్రెలు అయితే. చాలా కష్టం ఫ్రెండ్స్ ఇవి మేపడానికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని ఫస్ట్. గిడ్డ అయితే బాగున్నది, వర్షం చాలా పడినది ఈ సంవత్సరం. చూడండి ఫ్రెండ్స్, ఫోటోలు బాగున్నది, గడ్డి తింటున్నది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా మేస్తున్నాయి మన గొర్రెలు అయితే, చాలా బాగా మేస్తున్నాయి చూడండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎదురు మాట్లాడేది కోచ్ చెప్పిన మాటలు విన్నట్టుండేదా అని చేసినట్టు కాదు. మరి భారత్ నేను 10 రోజుల్లోనే మళ్ళీ తిరిగి వస్తాను.
ఏమో మరి చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్రేక్షకులు. మన ఫోటో చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో గడ్డి చూడండి. డైలీ మనం ఈరోజు ఖాళీగా ఉంటున్నాం. ఈరోజు అయితే గొర్రెలకు వచ్చాము మన అన్నలైంది అన్నందుకు. చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ మన ఛానల్లో. అప్పుడు 29 చీర మనం చూస్తున్న మన ఫాలోవర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ మీరు ఎంత సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాం. Please subscribe.